మత్తయి సువార్త 11వ అధ్యాయము 27, 28, 29, 30 వచనములు. నా తండ్రి సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుణ్ణి ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరు తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడనియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీరు మీ ఆత్మలయందు విశ్రాంతి పొందుదురు. ఏలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. దేవుని యందు ప్రియులారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 27, 28వ వచనం, 29, 30 వచనాలు మనం చదువుకున్నాం. దీనిలో ముఖ్యముగా 28వ వచనంలో భారమును మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతి నొసగెదను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మాట్లాడుచున్నట్లుగా మనకి ఈ యొక్క వాక్య లేఖనం ద్వారా మనకి అర్థమవుతూ ఉంది. ఈ యొక్క వచనాన్ని మనం కొద్దిసేపు లోతుగా ధ్యానించుకోగలిగితే ఇక్కడ విశ్రాంతి, భారము, నా కాడి అనే పదాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. భారము, విశ్రాంతి, నా కాడిని, కాడి అనే మాటలు మనకి వినిపిస్తూ ఉన్నాయి. భారముచే అలసిపోయి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతిని కలుగుజేతునని క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. విశ్రాంతి అంటే ఏమిటి అనేది మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. విశ్రాంతి అంటే మానవుని యొక్క శరీరానురీత్యా మనం ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేసుకొని రాత్రికాల సమయం మందు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరానికి సంబంధించిన విశ్రాంతిగా ఆయన ఇక్కడ మాట్లాడటం లేదనేది మనం అర్థం చేసుకోవాలి. మరి విశ్రాంతి ఆత్మానుసారంగా మనం ధ్యానించుకోగలిగితే మనం ఈ భూమి మీద కొన్ని సంవత్సరములు జీవించి మరణించిన తరువాత మన యొక్క ఆ శరీరము భూమిలో పాతిపెట్టబడి తదుపరి మన యొక్క ఆత్మ దేవుని సమక్షంలోకి వెళుతున్నట్లుగా మనం గ్రహించాలి. మరి వెళ్ళిన ఆత్మకు విశ్రాంతి ఎలా అనేది మనం ధ్యానించుకోగలిగితే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్నట్లుగా ఆయన యందు భారముంచమని మనకు చెప్తూ ఉన్నాడు. ఏంటి ఆ భారం? భారం అంటే సహజంగా మనకి శరీరానుసారంగా మనకి ఎన్నో భారాలు ఉంటాయి, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, సంతానం ద్వారా సంక్రమించిన పిల్లల ద్వారా వచ్చే సమస్యలు కావచ్చు, అనేక రకమైన ఈ భూమి మీద మనం సవాళ్ళని ఎదుర్కొంటూ ఉంటాం. ఇవన్నీ మనకి భారముగానే ఉంటాయని మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఇది కొంతకాలం మాత్రమే. అసలైన భారము దేవుని అందు నిరీక్షణ, దేవుని యందు మాట, దేవుని కోసం భారం, దేవుని మాట కోసం భారం, దేవుని యందు మాట ప్రకారం జీవించుటలో మనకి భారం ఉండాలే తప్ప ఏదో ఈ భూమి మీద ఉండే తాత్కాలికమైన భారాల గురించి మనం ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తులు వారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మాటలు మాట్లాడినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. విశ్రాంతి అనే పరలోకపు యొక్క నిత్య జీవితాన్ని మనం పొందుకోవాలి అంటే మనం యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కాడిని ఎత్తుకోవాలని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నాడు. ఏంటి ఆ కాడి అనేది మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడనియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడు. వాక్యం చిన్నదైనా కూడా ఇక్కడ దీనిలో ఉన్న సారాంశం చాలా పెద్దదిగా మనం అర్థం చేసుకోవాలి. ఏంటి ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి? క్రీస్తు యందు మనం క్రీస్తు దగ్గర నుంచి మనం తీసుకోవాల్సిన అంశాలు, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి ఏంటి అనేది మనం ఆలోచన చేయగలిగితే ఆయన గూర్చి మనకి బైబిల్లో అనేక రకమైన మాటలు వ్రాయబడ్డాయి. ఆయన అత్యంత ప్రేమామయుడుగా, అత్యంత దయనీయుడుగా, అత్యంత కరుణామయుడుగా, మరీ ముఖ్యంగా దేవుని యొక్క కుమారునిగా మనకి బైబిల్ లేఖనాల ద్వారా అనేక చోట్ల మనకి మన ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి గురించి మనకి వ్రాయబడిన లేఖనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఎంత ప్రేమతో జీవించాడో, ఆయన ఎంత సహనముతో జీవించాడో, ఆయన యందు విశ్వాసముంచు మనము కూడా నీతి, న్యాయం, ప్రేమ, దయ, వినమ్రత, సమాధానం ఇవన్నీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కాడులుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రేమ, దయాళుత్వం, కరుణాతత్వం, సహోదరుల్ని ప్రేమించుట ఇవన్నీ క్రీస్తు ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశాలు. ఉదాహరణకి నేను 3, 4 చెప్తూ ఉన్నాను, కానీ ఇలాంటివి కోకొల్లలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. మరి మనం మన యొక్క నిజ జీవితాల్లో యేసుక్రీస్తుని యొక్క కాడిని ఎత్తుకొని మనం జీవిస్తూ ఉన్నామా, లేదా లోకము యొక్క కాడిని పట్టుకుని ఊగుతూ ఉన్నామా అనేది మనం ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యేసుక్రీస్తుని కాడిని ఎత్తుకొని మనం జీవించగలిగితే ఆయన ఏ విధంగా అయితే ఈ భూమి మీద జీవించినంత కాలం ఏ విధంగా జీవించాడో మనకందరికీ క్రైస్తవులుగా సుపరిచితమే. ఆయన గురించి వింటూనే ఉంటాం, ఆయన గురించి తెలుసుకుంటూనే ఉంటాం, ఆయన్ని వెంబడిస్తూనే ఉంటాం. కానీ ఆయన యొక్క కాడిని ఎత్తుకొని మనం ఆయన్ని అనుసరించే పరిస్థితుల్లో అయితే మాత్రం ఖచ్చితంగా లేవనేదే నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన యొక్క కాడిని ఎత్తుకొని మనం ఈ భూమి మీద కానీ జీవించగలిగితే ఆ పరలోకపు రాజ్యం ఈ భూమి మీద ఎప్పుడో వచ్చి ఉండేది. సరే, ఇదంతా పక్కన పెడితే యాజ్ క్రైస్తవులుగా మనం అనుసరించాల్సిన విషయాలు అనేక అంశాలు మనకి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం నందు ముద్రించబడి ఉన్నాయి. వారంలో 2 రోజులు ఈ యొక్క వాక్యాన్ని మీకు బోధిస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా.
మరి ఇన్ని సంవత్సరాలుగా దేవుని యొక్క మాట వింటున్న మనం ఏ విధంగా మనం మన యొక్క మనసుని మార్చుకుని హృదయ పరివర్తన చెంది క్రీస్తు యొక్క బిడ్డలుగా జీవిస్తున్నామా లేదా అనేది మనం ఖచ్చితంగా ఈ సమయమును మనం ఆలోచించుకోవలసిన ప్రాధాన్యమైన అంశం. ఎందుకంటే వాక్యము చిన్నదైనా కూడా ఇక్కడ భారము అనేది మాత్రం చాలా పెద్దది. సహజంగా మనం శరీరానికి సంబంధించిన భారం మీదే ఆధారపడుతూ ఉంటామే తప్ప దేవుని యందు భారం, దేవుని మాటను నేర్చుకోవాలనే ఆ భారం, ఆ మాట ప్రకారం జీవించాలనే భారం, క్రీస్తుని యొక్క కాడిని ఎత్తుకొని క్రీస్తు వలె జీవించాలనే భారం, మనం దాన్ని భారంగా కూడా ఖచ్చితంగా స్వీకరించే పరిస్థితులు లేదని మనం అనుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సందర్భంగా ఈ మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనానికి అనుసారంగా మనం దేవుని యందు భారం కలిగి ఉండాలి. దేవుని వాక్కు యందు మనం భారం కలిగి ఉండాలి. ఆ వాక్ ప్రకారం జీవించుట యందు మనం భారం కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసం చూపుటలో మనం భారం కలిగి ఉండాలి. ఇతరుల మీద కూడా మనం భారం కలిగి ఉండాలి. ఎంతసేపు మనల్ని మనం వృద్ధి చేసుకునే పనిలో కాకుండా, మన కుటుంబాలను కూడా వృద్ధి చేసుకునే పనిలో కాకుండా, తోటి సహోదరుల్ని కూడా గౌరవించమని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. కనుక మనవలే మన సహోదరులను కూడా ప్రేమించే తత్వాన్ని మనం అలవర్చుకోవాలి. ఇవన్నీ అంశాలు ఈరోజు ఈ మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఇమిడి ఉన్నవి. ఇక్కడ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇంకో మాట కూడా చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ మీరు అనుసరించినప్పుడే మీ ఆత్మయందు మీరు విశ్రాంతి పొందుదురు అనే మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే, తోటి వారితో మనం ప్రేమ కలిగి, సహృదయం కలిగి, ఎలాంటి విరోధములు లేకుండా అందరితో ప్రేమతో జీవిస్తే మనం చాలా ప్రశాంతముగా శాంతి సమాధానంతో ఉంటాం. అలాగే దేవుని నీడలో, దేవుని యందు, దేవుని మీద భారం వేసి మనకున్న అన్ని సమస్యలు ఏదైనా కావచ్చు, దేవుని యొక్క మాట మనకు అర్థం కావటం లేదా, లేదా ఆ దేవుని యొక్క మాట ప్రకారం మనం జీవించుటకు మనకు శక్తి లేదా, లేదా మన జీవితాల్లో అనేక సమస్యలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. వీటి వల్ల ఇవన్నీ భారాలని కూడా మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉంచితే ఖచ్చితంగా మన ఆత్మలకు విశ్రాంతి కలుగుతుంది అని మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. నా కాడి సులువైనది అని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో ఇక్కడ యేసుక్రీస్తుల వారు మనల్ని ఏదో కొండలు ఎత్తి పర్వతాలు పగలగొట్టమన్నట్లుగా కూడా మనకు ఒక పని అప్పు చెప్పలా. మీ యొక్క జీవితాన్ని శాంతితో, సమాధానముతో, ప్రేమతో, అందరినీ ప్రేమిస్తూ, నీ పొరుగువారిని ప్రేమిస్తూ, నీ సహోదరుల్ని ప్రేమిస్తూ, క్రీస్తు అందరి యందు, ప్రపంచంలోని ప్రతి వ్యక్తి నందు, సృష్టిలోని ప్రతి వ్యక్తి నందు ఏ విధంగా ప్రేమను ప్రదర్శించాడో అదే విధంగా మనం నడుచుకొని ఆ క్రీస్తు యొక్క కాడి ఎత్తుకుని మనం నడుచుకోగలిగితే మన ఆత్మకు విశ్రాంతి, అంటే పరలోక రాజ్యము యొక్క నిత్య జీవితం మనకి వస్తుంది అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ మాట్లాడిన సందర్భం మీకు ఒక్కసారి జ్ఞాపకపరుస్తూ ఉన్నాను. ఇది బరువైనది కాదు, సులువైనది మాట్లాడుతూ ఉన్నాడు. ఎదుటివారిని ప్రేమించటం మనకి పెద్ద కష్టమేం కాదు. దానికి మనం ఏదన్నా డబ్బు వెచ్చించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఒకవేళ ఎదుటివారి గుండా, ఎదుటి సహోదరుల గుండా మనకి ఎలాంటి అపాయం కలిగినా, మన గురించి ఎదుటివారు చెడుగా ప్రవర్తించినా, మనం మాత్రం వారి యందు ప్రేమను ఉంచి వారిని కూడా ప్రేమ యందు నడిపింపమని మన ప్రభు అయిన క్రీస్తు ద్వారా ప్రార్థన చేయాలనేది నా అభిప్రాయం.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ విశ్రాంతి అనేది మీరేదో రోజు పని చేసుకొని ఏదో ఒక గంట సేపు, ఒక 2 గంటల సేపు, ఒక రాత్రి పనుకొని నిద్రపోతే విశ్రాంతిని మీరంటే మీరే కాదు, మానవ సహజంగా ఎవరైనా అనుకునే విశ్రాంతి ఇది విశ్రాంతి అనిపించుకోదు. ఎందుకంటే మళ్ళా తెల్లవారితే మళ్ళీ మనం పని చేయాలి. అసలైన సిసలైన విశ్రాంతి మనకి పరలోక రాజ్యం యొక్క నిత్య జీవితం. దాని పేరే అసలైన విశ్రాంతి. ఆ విశ్రాంతిలోకి మనం వెళ్ళాలంటే మన ప్రభువైన యేసుక్రీస్తులు వారు చెప్పినట్లుగా పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఇరుకు మార్గం ద్వారానే వెళ్ళాలి. ఇరుకు మార్గం ద్వారా కొద్ది మంది మాత్రమే వస్తారు, విశాల మార్గం ద్వారా అనేక మంది వస్తారు అని మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకి చెప్పి ఉన్నారు. కావున మనం ఇరుకు మార్గం ద్వారా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇరుకు మార్గం అంటే ఏంటి అనేది కూడా మనం ఇక్కడ కొద్దిసేపు మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేటి సమాజంలో మంచిని ప్రోత్సహించే సమాజంలో ఖచ్చితంగా మనం లేవనేదే నా అభిప్రాయం. ఈ లోకంలో మంచిని ఎవరైతే ప్రోత్సహిస్తారో, ప్రేమగా జీవిస్తారో వారు దేవుని యందు విశ్వాసం, ఎవరైతే క్రీస్తు యందు విశ్వాసం ఉంచుతారో వారు మాత్రమే ఆ యొక్క ఇరుకు ద్వారంలో ప్రవేశించి తద్వారా నిత్య జీవితం అనే విశ్రాంతిలోకి అడుగు పెడతారనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఇరుకు మార్గం అనేది చాలా కష్టతరమైనది, కానీ దాన్ని మనం జయించి ముందుకు వెళ్ళాలనేదే యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనం అనుసరించి భూమి మీద మనం అనుభవించే శ్రమ ఏది శ్రమ కాదు. మనం ఏదో జీవించి మరణించాక ఇంకా మన జీవితం ఏముంటుందిలే అనుకునే వాళ్ళకి నేను సూటిగా ఒకే మాట చెప్తూ ఉన్నాను. మనం భూమి మీద జీవించినంతకాలం ఇది మనకు శాశ్వతం కాదు. ఖచ్చితంగా మనకి మరణం అనేది ఒకటి ఉంది. ఆ మరణం ద్వారా మనకి నిత్య జీవితం కూడా ఉందనే మాట మీరు గ్రహించగలగాలి.
ఆ నిత్య జీవితంలో మనం ప్రభువుల వారి కుడి పక్కన కూర్చుకోవడానికి, ఆయనతో పాటు మనం కలిసి జీవించడానికి మనకి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మనం వాడుకొని క్రీస్తుని యొక్క కాడిని ఎత్తుకొని మనకి ఎన్నో అవమానాలైనా, ఎన్నో సమస్యలు వచ్చినా, కష్టాలైనా, నష్టాలైనా, ఆర్థిక సమస్యలైనా అన్నిటినీ జయించి అన్నిటినీ క్రీస్తుని మీద భారం మనం వేసి ముందుకు మనం వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం పరలోక రాజ్యంలో విశ్రాంతి పొందుతామనేదే ఈ వాక్యం యొక్క వివరణ. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది మీరు గ్రహించి పరలోక రాజ్యం వెళ్ళి నిత్య జీవితం మనం పొందాలంటే క్రీస్తు వలె మనం జీవించాలి, క్రీస్తు వలె మనం అనుసరించాలి, క్రీస్తు యొక్క మాట ప్రకారం నడవాలనే ఒక మాటను మీరు గుర్తెరిగి ఆ మాట ప్రకారం జీవించుటకు ప్రయత్నం చేయాలనేదే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆశిస్తూ ఉన్నారు. ఆమేన్.